విశాఖ దక్షిణ నియోజకవర్గాన్ని చూసినట్లయితే సుమారు 2,20,000 మంది ఓటర్లున్న ఆ నియోజకవర్గంలో 1,30,000 వరకు కూడా మత్స్యకార సామాజిక వర్గం, వాడబలిజ కులానికి సంబంధించినటువంటి ఓటర్లు ఉండడం ఆ నియోజకవర్గంలో ఎంత కీలకమైన డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఈ కులం మారబోతోంది అనే విషయానికి బలాన్ని చేకూరుస్తున్నాయి. 2009, 2014, 2019 ఎన్నికల్లో చూసినట్లయితే కూడా అత్యధికంగా ప్రభావం చూపించినటువంటి కులంగా ఈ వాడబలిజ అనేది నిలవడం జరిగింది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని అంతర్లీనంగా ఇప్పటికే ఆయా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు, క్యాడర్ డిస్కస్ చేసుకుంటున్నారు. ఏ విధమైనటువంటి అసంతృప్తులు లేకుండా సమన్వయపరుస్తూ అన్ని కులాలకు ప్రాధాన్యత కల్పించే విధంగా janasena పార్టీ ముందుకు వెళ్తుందనే ఆశాభావాన్ని సైతం వారు వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా గతంలో పవన్ కళ్యాణ్ మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించి ఏ విధమైన ఆలోచన దృక్పథంతో ఉన్నారనే విషయంపై చేసినటువంటి ప్రకటనలు సైతం దీనికి అత్యంత బలాన్ని చేకూరుస్తున్నాయి.
పెద్ద సమాజమైన వాడబలిజ, అగ్నికుల క్షత్రియులు, జాలరి, పల్లెకారులు, పల్లెకాపు, గంగపుత్రులు, ముద్రాసులు, ఇవన్నీ ఇత్యాది పల్లెకారులు కులాలన్నీ కూడా ప్రత్యేకమైన దృష్టి సారించాలి.
గంగపుత్రుల కళ్ళల్లో గంగ నిండుకుంది అంటే మత్స్యకారులు, నేను ఎందుకు గంగమ్మ తల్లి స్నానం చేసి ప్రజా పోరాటం ఎలా స్టార్ట్ చేశానంటే, ఎలా ప్రారంభించానంటే ఇచ్చాపురం నుంచి గంగతల్లి పూజ చేసి వెళ్ళారు. మీ సొంత నాయకులు మీకు నిలబడకపోయినా, నేను మత్స్యకారుడి కుటుంబంలో పుట్టకపోయినా కానీ నేను మత్స్యకారుల జీవితాన్ని సంపూర్ణంగా నేను బాధ్యతను తీసుకుంటాను, మీకు అండగా నిలబడతాను.
ఇది పవన్ కళ్యాణ్ చెప్పింది. ప్రజా పోరాట యాత్రను ప్రారంభించే సమయంలో గంగపుత్రుల మధ్య గంగమ్మ ఆశీర్వాదంతో ఆయన ఆనాడు ఆ పోరాట యాత్రను ప్రారంభించడం జరిగింది. అంతేకాదు, ఎన్నికలు ముగిసిన తర్వాత janasena పార్టీ 2019లో ఓటమి పాలైన తరువాత కూడా మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన ప్రజానీకం అడుగడుగునా పవన్ కళ్యాణ్కు జేజేలు పలికారు. 217 జీవోను ysrcp ప్రభుత్వం తీసుకువచ్చినప్పుడు janasena పార్టీ ప్రైమ్ లీడ్లో ఉండి ఏ విధంగా ఆ ఉద్యమాన్ని నడిపిందనే విషయానికి వారందరూ కూడా సాక్షాత్కారంగా నిలిచారు. ఇంతటి భాగస్వామ్యం కలిగిన మత్స్యకార సామాజిక వర్గానికి janasena పార్టీ రానున్న రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో ప్రాతినిధ్యం కల్పించే అవకాశాన్ని ఇస్తుందనే ఆశతో ప్రస్తుతం ఆయా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజానీకం ఉన్నారు. అయితే దీనిపై పవన్ కళ్యాణ్ ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఏ విధంగా తనను నమ్ముకున్న బలహీన సామాజిక వర్గాల్లో అత్యంత కీలకమైన కులంగా ఉన్న మత్స్యకారులకు ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు అనే విషయంపై రేపటి రోజున జరగబోయే సీట్ల ప్రకటనతో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.